నా పేరు తుక్కాని మన్మధరెడ్డి. నేను రేపు జరగబోయే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంటు టికెట్ ఆశిస్తున్న అభ్యర్థిగా పార్టీకి నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రెస్ సమావేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్న సందర్భం ఇది. ఇప్పటికీ దాదాపు దశాబ్దం మొత్తం కూడా ఎదురులేని పరిపాలన అందించి భారతదేశ రక్షణ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, వ్యవసాయక రంగంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ప్రపంచానికి ఆదర్శమైన నాయకుడిగా మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరము ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ముఖ్యంగా రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ రద్దు చేసిన సందర్భంగా ఇవాళ కాశ్మీర్ లోయలో మన G20 సమావేశాన్ని పెట్టి ప్రపంచానికి కాశ్మీర్ లోయల అందాన్ని చూపించిన మహానాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు అభివృద్ధి పథం వైపు దూసుకుపోతున్న సందర్భంలో కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసినాము కాబట్టి మాకు 370 సీట్లు ఇవ్వాలని కాశ్మీర్ ప్రజలని, భారత ప్రజలని వాళ్ళు కోరడం జరిగింది. నెక్స్ట్ మూడోసారి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని భారతదేశానికి ప్రధాని కావాల్సిన అవసరము చాలా చాలా ముఖ్యం. వారు రాకపోతే ఈ దేశం మళ్ళీ రక్షణలో కానీ అభివృద్ధిలో కానీ మళ్ళీ ఒక 70 ఏళ్ళు వెనకపోయే పరిస్థితి ఉంది. కాబట్టి భారత ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారిని అధికారంలో తీసుకురావాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఈ దేశ ధర్మాన్ని, ఈ దేశ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూస్తున్నది. ఈసారి అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థని 5వ స్థానం నుండి 3వ స్థానానికి తీసుకుపోతా అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా ప్రత్యేకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టి పసుపు బోర్డు విషయంలో కానీ, ABCD వర్గీకరణ దళితుల విషయంలో కానీ, తర్వాత రైల్వే ఆధునీకరించడంలో కానీ, అనేక నేషనల్ హైవే అభివృద్ధి చేయడంలో కానీ అనేక రంగాల్లో దూసుకుపోతున్న ఈ తరుణంలో మొత్తం భారత ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ చూస్తున్నారు. ఇవాళ ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలను ఎవరు అంటలే, ఇది మోడీ ఎన్నికలని మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ మోడీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఈ దేశ ప్రజలకు ఉన్నది. అందులో భాగంగా నేను సూర్యాపేట పట్టణం నుండి గతంలో 1997లో నేను జన్మభూమి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను తోడ్పడే విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నేను విద్యాసంస్థలు నడిపించుకుంటూనే సేమ్ క్రమంలో అనేక సాంఘిక సేవా కార్యక్రమాలను పాల్గొన్నాను. కాబట్టి నేను విద్యా సంస్థలని, రాజకీయాలని సమానంగా నేను స్వీకరించి రెండు కళ్ళలాగా తీసుకొని ముందుకు పోతున్న తరుణం మీ అందరికీ తెలుసు. ఏ రోజు కూడా పదవుల కోసము, అధికారం కోసము తాతలాలే. నేను విద్యా సంస్థలో కొన్ని వేలాది మంది, దాదాపు 40,000 పైచిలుకు విద్యార్థులు నా విద్యా సంస్థలో చదువుకొని బయటికి వెళ్ళే విషయం కూడా మీ అందరికీ విదితమే. అన్ని విద్యా సంస్థలాగా నేను వ్యాపార దృక్పథంలో విద్యా సంస్థ నడిపేలే. నేను ఏ రోజు కూడా విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పరిస్థితులను చూసి నేను ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించిన వ్యక్తిని. కాబట్టి నేను అసోసియేషన్, కాలేజ్ అసోసియేషన్ కూడా నా ఒక్క కాలేజీ కాదు, టోటల్ కాలేజ్ నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను రెండుసార్లు జిల్లా ప్రధాన కార్యదర్శిగా టీపీజేఎంఏ తరఫున పనిచేయడం జరిగింది. అదేవిధంగా టీపీజేఎంఏ రెండుసార్లు అధ్యక్షుడు కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా నేను సమకాలికంగా 2004లో మున్సిపాలిటీ ఎన్నికలు వస్తే గునిగంటి రాములు వార్డు కౌన్సిలర్ గెలిపేయడంలో కూడా నేను కీలక పాత్ర పోషించి విద్యాసంస్థలు నడిపిస్తున్న తరుణంలోనే నేను గెలిపించడం జరిగింది. ఇట్లా అనేక సందర్భాల్లో నేను రాజకీయంగా, సామాజిక సేవ విషయంలో నేను చురుగ్గా పనిచేస్తూ తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ విదితమే, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన దాంట్లో విద్యా సంస్థలు, విద్యార్థులు, మేధావులు, మా అధ్యాపకులు మొత్తం కలిసి సమిష్టిగా ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజు మేము ఉద్యమాన్ని నడిపేయడంలో కూడా కీలక పాత్ర పోషించినాము. ఈ క్రమంలో 2016-17 సంవత్సరంలో నన్ను సంకినేని వెంకటేశ్వరరావు గారు వారు భారతీయ జనతా పార్టీ నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను వారి ఆహ్వానం మేరకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారు నన్ను గౌరవించి వెంటనే 2018-19లో నాకు సభ్యత్వ నమోదు జిల్లా కో కన్వీనర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. నేను పెద్ద ఎత్తున వేలాది మందిని సభ్యత్వాలు జాయిన్ చేయించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిని. దాని తర్వాత కూడా భారతీయ జనతా పార్టీలో ఈ రోజు కరడు కట్టిన ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పార్టీ కోసం ఈ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మరి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, శంకర్ వెంకటేశ్వర నాయకత్వంలో నేను పనిచేస్తున్న వ్యక్తిని. ఈ రోజు నేను పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని ఎందుకు ఆశిస్తున్నా అంటే, నాకున్న సేవా దృక్పథము, ఒక పొలిటికల్గా ఒక అవకాశం వస్తే, రాజకీయ వేదిక అవకాశం వస్తే కొన్ని వేలాది మందికి మనం సహాయం చేయొచ్చు, అనేక మంది ఆప్తులను ఆదుకోవచ్చు అనే ఒక విశాల దృక్పథంతో రాజకీయాన్ని నేను ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిగా ఆశిస్తున్నా. నాకు అవకాశం కల్పిస్తే నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేస్తామని నేను ఖచ్చితంగా చెప్పగలను.